పొగిడే వాళ్ళకి పొగడ్తలు, తిట్టే వాళ్ళకి చెప్పుల వర్షం నాగార్జున వీకెండ్లో ఫుల్గా కురిపిస్తూ ఉంటారు. ఇప్పుడు అదే విషయం పైన వచ్చి రాగానే శివాజీపై అయితే ఫుల్ ఫైర్లో కనిపించడం జరిగింది. నామినేషన్ ప్రాసెస్లో అమర్దీప్, పల్లవి ప్రశాంత్ల మధ్యన నామినేషన్స్ జరుగుతున్న సమయంలో మధ్యలోకి అయితే శివాజీ వచ్చేయడం జరిగింది. అలా అప్పుడు మధ్యలోకి రావడం, ఇక్కడ రతిక కూడా మాట్లాడమని చెప్పండి, నన్ను అక్క అని పిలవద్దని చెప్పండి అన్నప్పుడు శివాజీ అయితే కొన్ని మాటలను అయితే సర్ది చెప్తూ కనిపించేశాడు ప్రశాంత్. అప్పటి వరకు నువ్వొద్దు, నీ స్నేహమొద్దు, దన్నమో తల్లి అంటూ చెప్పుకుంటూ వచ్చిన ప్రశాంత్ శివాజీ చెప్పిన ఒక్క మాటకి తలాడించడం జరిగింది. ఇక శివన్న చెప్పిందే మాట వేదం అన్నట్లుగా అయితే హౌస్లో ప్రశాంత్ అయితే నడవడిక నడుస్తూ కనిపిస్తున్నారు. అవి కొన్ని విషయాలకి మంచికే అవుతున్నప్పటికీ మరికొన్ని శివాజీ వల్ల ప్రశాంత్కి అది మైనస్గా కూడా మారుతూ వస్తుంది. ఇదే విషయం పైన నాగార్జున అయితే వీకెండ్లో ఫుల్ కోటింగ్ ఇస్తూ వచ్చేసారు. మన పనులు మనం చేసుకుంటే బాగుంటుంది, పక్కోడి తలలో తలదూర్చకుండా.